ఆర్ఎస్ పవర్ మీడియాకు స్వాగతం.
నేను నాతో అయిన వాళ్ళు చెప్తాను, మిత్తి డేటు చూడు, నేను మిత్తి కట్టిన డేట్ చూడు.
వస్తుందబ్బా వస్తుందబ్బా రెన్యువల్ రెన్యువల్ ఈయనది మాఫీ అయిపోయింది, అవుట్ స్టాండింగ్ లేదు. అప్పటి ఎప్పటికైతే మన లిస్టులో గవర్నమెంట్ తీసుకున్నదో అప్పటి వరకు తిన్నది లేనట్టుంది. ఈడ కొత్త లోన్
లేదు లేదు లేదు, నాతో.
నెక్స్ట్ చంద్రాయనపల్లి యూరియా రెండు వేల ఐదు వందల ముప్పై బస్తాలు, బీస్ బీస్ తొమ్మిది వందల డెబ్బై నాలుగు బస్తాలు, నానో యూరియా రెండు వందల అరవై నాలుగు బస్తాలు.
ఇది ఒక కోటి రెండు లక్షల రూపాయలు లోన్, అది నాబార్డ్ లోన్. అది నాబార్డ్ లోన్ అంటే మళ్ళా మనము రీపేమెంట్ చేసేది ఉంటుంది. రీపేమెంట్ లో లోన్ మనకు డెబ్బై లక్షల ముప్పై రెండు ముప్పై రెండు వేలు ఏదైతే శాంక్షన్ అయిందో దానికి సంబంధించిన ఈఎంఐ అమౌంటే కడుతున్నాము. మిగతా అమౌంట్ ఏదైతే ఉందో ఇప్పుడు బిల్డింగ్ టోటల్ ఫైనల్ అయిపోయింది. నిన్న మొన్న ఏ వచ్చింది, అది ఏడ వరకు అయితే అవుతుందో అది కంప్లీట్ చేయగానే అది అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే సరే ఈ ఆరోపణలు అనేటి ప్రతి వ్యవస్థలో సహజం. అది కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఏదో గ్యాప్ అయింది, దాని తర్వాత సెట్ అయిపోయినాయి. డీసీఓ దగ్గరికి మనం ఏది వీళ్ళందరూ పోయి కంప్లైంట్ రిటర్న్ తీసుకోమని చెప్పలేదు, ఏది కూడా తీసుకోలేదు. హండ్రెడ్ పర్సెంట్ సొసైటీ, ప్లీజ్ దయచేసి వినండి, సొసైటీ పాలక వర్గం ప్లస్ సిఇఓ ఎవరు తప్పు చేసినా హండ్రెడ్ పర్సెంట్ అందరం కూడా బాధ్యత వహించి దానికి బాధ్యత వహించేందుకు మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఎటువంటి అవకతవకలు దాంట్లో బిల్డింగ్లో కానీ మిగతా దేనిలో కానీ మేము దేనికంటే దానికి బాధ్యత వహించేందుకు పాలకవర్గం సైడ్ నుంచి నేను రెడీ ఉన్నా అని చెప్పి ఆ రోజు డీసీఓ గారికి చెప్పిన, పత్రికా ముఖంగా కూడా చెప్పిన. ఆ రోజు నేను ఎంసీ మీటింగ్ అయింది. ఎంసీ మీటింగ్ తర్వాత జనరల్ బాడీ జనరల్ బాడీ కోసం ప్రిపేర్ అయ్యి వచ్చినాం. ఈ అది ఒకటే సమస్య కాదు, రైతులకు ఇంకా రుణమాఫీ కాని సమస్యలు కూడా చాలా బా చాలా ఉన్నాయి. ఈ సమస్యలు లేవనెత్తారు, లేపి లేవనెత్తిన దానికి హండ్రెడ్ పర్సెంట్ జవాబు చెప్పే జవాబు చెప్పాల్సిన అవసరం మాకున్నది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చెప్తాం. దానికి తోడు కొంతమంది రైతులకు రుణమాఫీ కట్టిన తర్వాత రుణమాఫీ వచ్చింది, పదిహేను పదహారు మందికి వచ్చింది, వాళ్ళకు రిటర్న్ ఇచ్చినాం. ఇంకొకళ్ళు ఇద్దరిది కట్టినా కానీ వాళ్ళది రుణమాఫీ దాంట్లో భాగంగా వాళ్ళు ఎలిజిబుల్ కాలేదు. ఎలిజిబుల్ కాంది కూడా అంటే మా సిబ్బంది తప్పు చేయడం వల్లనే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ కాలేదు. దీనికి అందరం కూడా మేము ఆయన పేరు చర్య తీసుకుంటందుకు కూడా రెడీ ఉన్నాం. ఎవరైతే ఆగస్ట్ డిసెంబర్ తొమ్మిది కంటే ముందు కట్టిర్రో వాళ్ళకి కూడా కొన్ని కొంతమంది ఎలిజిబుల్ వచ్చినాయి, కట్టిన ఇంకొక ఒక్కొక్కళ్ళు ఇద్దరి ఎలిజిబుల్ రాలేదు. దానికి ఏమంటే వీళ్ళని అడిగితే రైతులకు మేము న్యాయం చేసినామని వీళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే సార్ రేపు పొద్దున అప్డేట్ చేయలేదు, అప్డేట్ చేయకపోవడం మీ తప్పు రతన్, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అది నువ్వు ఏదైతే పని చేసినావో అది హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిన అవసరం ఉన్నది. రైతులు అదందరూ ఉంటేనే సొసైటీ ఉన్నది, నువ్వున్నావు, మా మీద కుర్చీ మీద కూర్చున్నదానికి పాలక వర్గం అనేది ఉన్నది కాబట్టి సరే సార్ తప్పులు జరుగుతాయి కానీ మరీ ఇంత సమస్యను ప్రొలాంగ్ చేసి పది మందికి వచ్చి ఒక్కోడికి ఇద్దరికి రాకుండా హండ్రెడ్ పర్సెంట్ ఆ రైతు నష్టపోతాడు. నీ జేబులోకి వెళ్ళి ఇస్తలేం, నా జేబులోకి వెళ్ళి ఇస్తలేం. రైతు గవర్నమెంట్ ఏదైతే రుణమాఫీ ప్రకటించిందో దాంట్లోకి వెళ్ళి వాళ్ళకు కూడా వస్తుండే. వీళ్ళకి ఎట్లయితే చేసినావో వాళ్ళ ఆ ఒక్కరిద్దరు రైతులకు కూడా అట్లా చేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఆ చేయకపోవడం తప్పు. ఇంకా కొంతమంది నువ్వు డాటాబేస్ అప్డేట్ చేయలేదు. ఎందుకు చేయకపోవడానికి కారణం ఏమున్నది? ఏ ఆధార్ మిస్టేక్ ఉన్నది సపరేట్ అయ్యా, ఆధార్ మిస్టేక్ ఉన్నది మనకు లిస్ట్ వచ్చింది, ఆధార్ మిస్టేక్ లిస్ట్ వచ్చింది. కొంతమంది డాటానే లేదు. మన సొసైటీ
ఆయా రైతుల యొక్క ఖాతాల్లో జమ చేయడమైనది. ఈ యొక్క వరిధాన్య కొనుగోలు కేంద్రాల ద్వారా సంఘంకి ఇరవై ఆరు లక్షల ఎనభై ఒక వెయ్యి ఆరు వందల అరవై రూపాయల కమిషన్ జిల్లా పౌర సరఫరా శాఖ నిజామాబాద్ నుంచి రావాల్సి ఉంది. దీనికి సహకరించినటువంటి సంఘ అధ్యక్షులు శ్రీ చింతలపల్లి గోవర్ధన్ రెడ్డి గారు మరియు పాలకవర్గ సభ్యులు, జిల్లా సహకార శాఖ అధికారి గారు నిజామాబాద్ గారు, జిల్లా సివిల్ సప్లై నిజామాబాద్ గారు, జిల్లా పౌర సరఫరా
కిషన్, నువ్వు ఒక్కసారి ఆయన మీద ఇందల్వాయి ఏ బాలరెడ్డి ఒక్క రెండు నిమిషాలు. ఇందల్వాయి సహకార సంఘం అనేది జిల్లాలో మంచి సంఘము.
మంచి పేరు ఉన్నది.
కొంచెం ఆగండి ఆగండి ఆగండి. ఇప్పుడు ఇమీడియట్ గా ఇమీడియట్ గా
రైతులకు గాను పద్దెనిమిది కోట్ల యాభై లక్షల తొంభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి పాయింట్ అరవై రూపాయల విలువ గల ఎనభై నాలుగు వేల.
పర్సెంట్ పెట్టిస్తాం మేము. పాలక వర్గం రెడీ ఉన్నది, పెట్టిద్దాం. ఆ ఆగండి ఆగండి ఒక్క నిమిషం ఆగండి, ఆగమని చెప్తున్నా. ఒక్క రెండు నిమిషాలు ఆగండి అని చెప్తున్నా. ఆ పాలక వర్గం మా టైంలో, అరే బాబు సీను, మా టైంలో ఎటువంటి అవకతవకలు జరిగి ఆగవు. గుడ్డి గంగారం గారు ఆగండి, నేను చెప్పింది విన్నాక నువ్వు మాట్లాడు. మా టైంలో ఏదైనా అవకతవకలు హండ్రెడ్ పర్సెంట్ జరిగితే మేము మీ బాధ్యత వహించేందుకు రెడీ ఉన్నామని చెప్తున్నాము. దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ చెప్పింది వినాలి. ఇక్కడ ఎక్కడ కూడా లోన్ ఇచ్చినాం మనం, ఎల్టీ ఎల్టీ లోన్ ఇచ్చిన చెప్పండి.
మాఫీలు వచ్చింది. ఇప్పుడు వాళ్ళ కట్టిన డబ్బులు ఈయన దగ్గర ఉన్నాయి, వీళ్ళకి చెల్లించాల్సింది. నాకు కూడా రావాలా? నాకు ఎందుకంటే బాధ, నాకు ఇది నేను నీకు నీ మీద ఉద్దేశపూర్వకంగా కాదు, నాకు అన్యాయం.
ఒక్క పేపర్ కూడా మిస్కిట్ ఉంటే మన వేరే బ్యాంక్ నుంచి కూడా వేరే బ్యాంక్ కూడా మనం లీవ్ ఉంటే అది కూడా తీసుకోవచ్చు. మళ్ళీ మనము ప్రతి సంవత్సరం మనం ప్యాడీ పెడుతున్నాం, మనం కాంటా పెడుతున్నాం. మీకు ఆధార్ కార్డు లేకుండా అంటే మీరు కాంటా దొక్కుంటలేరు, మీరు మళ్ళీ మాకు డబ్బులు ఇస్తలేరు. ఆధార్ కార్డు తేవాలా, అకౌంట్ బుక్ ఇవ్వాలా, అన్నీ ఇవ్వాలి. అన్ని విధాల మీ దగ్గరనే ఉంటున్నాయి. మీ దగ్గర ఉండని ఒక్క రైతుకు మనము ఆల్రెడీ ఆన్లైన్ కొడితే ఆన్లైన్ కొడితే ఏమేమి ఉందని డాటా మీకు తెలుస్తుంది. రైతులకు ఏం తెలుస్తుంది అన్న? రైతులకు ఏం తెలుస్తుంది? మీరు ఏం కావాలంటే మా రైతులు మేము ఇచ్చి ఇస్తున్నాం. ఒకరోజు వెనకన ముందు మీరు ఇంటికి వస్తున్నారు, ఇంటికి వచ్చి మేము ఈడ లోన్ కట్టేస్తే ఇంటికి వచ్చి ఉల్టా చెక్కులు, ఆ చెక్కులు నువ్వు ఇంతకుముందు అన్నాడు చూడు, ఆ చెక్కు ఇప్పుడు కిషన్ అన్న కూడా వచ్చిండు రెండు మూడు సార్లు. చెక్కు రవి వచ్చిండు, పద్నాలుగు వేలు కట్టాలా పదివేలు కట్టాలా అంటే కొన్ని కట్టం నా అంటే నా అంటే ఉద్దేశం అంటున్నా, నాదే అంటున్నా. డైరెక్ట్ చెక్కుల మీద సంతకం పెడుతుంటే అన్న ఈ చెక్కుల మీద సంతకం పెట్టానంటే అన్న ఇది క్రాప్ లోన్ మీకు రెన్యువల్ చేస్తున్నట్టు మళ్ళీ వస్తున్నట్టు మళ్ళీ మీకు మేము చెప్తాం వచ్చినాక ఇది పెక్కగాల తక్కగాల. మరి అన్ని సంతకాలు తీసుకుంటా మీరు చెక్కుల మీద సంతకాలు చేస్తున్నారు, మాకు ఇంతవరకు అడిగింది వచ్చేసి లేదు. మొన్న క్రాప్ లోన్ మాపైతే అన్న ఒక్క నిమిషం ఈయనకు వెక్కయింది. మొన్న క్రాప్ లోన్ మాపైతే అందరు కొంతమంది, నేనే కాదు ఒక పది మంది ఉండొచ్చు, నేను పోయినా పోయి ఆడ ఏ ఒక్క అడిగితే అన్న ఏమైందంటే అన్న నీ వెబ్సైట్ అసలు లోనే చూపెడతలేదు, తొంభై ఐదు వేలు ఆఫ్టర్ తొంభై ఐదు వేలు తొంభై తొమ్మిది వేలు అది వెబ్సైట్లో లేదన్న, అది బ్యాంక్లో చేయాలన్న, బ్యాంక్లో రతన నాకు అది నీకు కూడా నీ దృష్టిలో కూడా తెచ్చిన అది. అంటే అన్న నేను ఒక్కలేదు కాదు, అది కన్నడ పొలది మిస్కడ్ అయింది, ఇదైంది, ఇద్దరు ముగ్గురిది అయింది. మరి రతన్ పోయి చూసిన చూసి చూసి మొన్న వారం పది రోజుల క్రితం కూడా బాగా జర సీరియస్ మాట్లాడినా. అది ఏదైనా ఉంటే మళ్ళీ నీవే సొసైటీ నుంచి నువ్వే కట్టుకున్న పడుతుంది, కానీ నేను మాత్రం రూపాయి కట్టాను, నేను రూపాయి కట్టా, మీకు ఇంట్రెస్ట్ ఏమన్నా తప్పు నేను కట్టకపోతే, నేను రెగ్యులర్ చేయకపోతే అది బాధ. అట్లా రైతులు కొంతమంది బాగా ఇబ్బందిలో ఉన్నారన్న. మళ్ళీ ప్యాడీలో కూడా దగ్గర
మైక్
నేను తీసుకున్నది నేను ఇరవై రెండు వేల ఐదు వందలు.
ఆగురా బాయ్.
నేను తీసుకున్నది ఇరవై రెండు వేల ఐదు వందలు. దాని మీద రాసిండ్రు రెండు లక్షల ఇరవై నాలుగు వేలు. దాని మీద నేను తీసుకున్నాను నాకు భూమి ఉన్నది అరవై భూమి, అరవై భూమి మీద రెండు లక్షల ఇస్తావా?
అరే వినండి, ఒకటి నేను చెప్పినా నీది అర్థమైందిరా. నువ్వు యాక్చువల్ గా తీసుకున్నది లోన్ ఏదైతే నీకు ఇచ్చింది ఉంటుందో కొంచెం సేపు జరసేపు ఆవురా బాయ్. శాంక్షన్ నీ దగ్గరికి ఏదైతే ఇచ్చిండ్రో ఇగో పన్నెండు వేలు ఒకసారి ఇచ్చింది నీకు, ఆగు చెప్తాను. మళ్ళీ పన్నెండు వేలు ఒకసారి ఇచ్చాను అంటే రినివల్ చేసినప్పుడల్లా ఇది రినివల్ అవుతూ ఉంటుంది, నీకు రినివల్ అవుతుంది.
అది రెండు వేల అయిందా?
పన్నెండు వందలు మిత్తి కట్టినాను, ఓకే, పన్నెండు వందలు మిత్తి కడితే మళ్ళీ పన్నెండు వేలు అయింది, మళ్ళీ రెండు వందల యాభై రెండు రూపాయలు నీకు ఎదురు వచ్చింది. దాని తర్వాత పన్నెండు వేల రెండు వందల యాభై రెండు రూపాయలు తీసుకున్నాం. మళ్ళీ ఒకసారి అంటే రినివల్ అయిన కొద్దీ దీంట్లో ఎంటర్ ఆ ఎంటర్ ఎంటర్ అవుతుంది.
రెండు వేల మిత్తి ఇంట్రెస్ట్ కట్టినవి, ఇంట్రెస్ట్ కట్టినవి నేను ఇంట్రెస్ట్ నేను కట్టినవి
నీకు ఇక్కడ ఏ కాలంలో అన్నా ఏ కాలం ఇది ఉన్నది చూడు, ఈ కాలం అయితే ఏదైతే ఉందో దీంట్లో రెండు లక్షల చిల్లర నువ్వు తీసుకున్నది ఎక్కడైనా కనబడుతుందా నీకు?
తీసుకున్నది నేను రెండు వేల రెండు వందల యాభై ఐదు వందలు
నీకు అదే చెప్తున్నా నేను, రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందలు తీసుకున్నావు అంతే కదా నీ లోను.
ఇరవై రెండు అంతే.
ఇగో ఇరవై రెండు వేల ఐదు వందలే ఉన్నది, ఇగో ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఇవన్నీ ఎట్లా అంటే నువ్వు ఎప్పుడైతే రినివల్ చేస్తావో రినివల్ చేసినప్పుడల్లా అది జీరో అవుతుంది, మళ్ళా కొత్తగా విను బాస్, కొత్తగా మళ్ళీ అప్డేట్ అవుతూ ఉంటుంది.
తెలుసా కొత్త
అట్లా నువ్వు ట్రాన్సాక్షన్ చేసింది రెండు వేల పదహారు నుంచి రెండు వేల పదో పదో తారీఖు మూడో నెల రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు నువ్వు మొత్తం ట్రాన్సాక్షన్ సొసైటీలో ట్రాన్సాక్షన్ అయింది రెండు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల ముప్పై రెండు రూపాయలు ట్రాన్సాక్షన్ చేసినావు. నీకు వచ్చిన పైసలు కావు ఇవి.
అలా
అకౌంట్లో ఉన్నాయి రా నాకు. నువ్వు పన్నెండు వేలు ఒక్కసారి రెండు సార్లు అట్లా ట్రాన్సాక్షన్స్ రెండు వేల పదహారు నుండి లేదు.
లేకుండా చేసింది నువ్వే కదా అది.
చెప్తున్నా కదా ఆ డాటా ఆ డాటానే ఆగండి.
ఆ డాటా లేకుండా చేసింది అతనే. ఎందుకు ఎందుకు చేసినావు అట్లా?
అన్న ఒకటి కొంచెం ప్లీజ్. యో మీరు అందరూ మనం అందరం కోరుకుంటాం.
ఏదైతే ఒక్కరి దానికి నేను క్లారిటీ చెప్తున్నా, ప్లీజ్ వినండి, మీరు వినండి వినండి అని చెప్తున్నా నేను.
అన్న ఒకటి
ఎప్పుడైతే ధరణి అయిన తర్వాత ఏదైతే వచ్చిందో అది హండ్రెడ్ పర్సెంట్ డాటా జరిగింది, డాటా ఎంట్రీ జరిగింది. ధరణి కంటే ముందు two thousand seventeen, sixteen, seventeen, eighteen, nineteen వరకు ఏదైతే క్రాప్ లోన్స్, ఎస్ఏఓ లోన్స్ వచ్చినాయో అది ధరణి ఎంట్రీ లేదు. అక్కడ ఏదైనా సమస్య జరిగి ఉంటే అప్పుడు జరిగిందే కానీ మా పాలకవర్గంలో టైంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరగలేదు. ఇన్ కేస్ ఏదైనా జరిగినా ఆయన ఒక సీఈఓగా ఆయన బాధ్యత కాబట్టి ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆయన బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. అది కంపల్సరీ బాధ్యత నువ్వే వహించాల్సింది. అది
ఒకటి ఒకటిసారి ఆయన చేయకపోతే నీవు అధికారం నీకు అధికారం ఉంది.
నేను అదే చెప్తున్నా, నేను అదే చెప్తున్నా ముద్ది గంగారాం గారు, నేను అదే చెప్తున్నా.
అధ్యక్ష, అధ్యక్ష, ఇప్పుడు అధ్యక్ష
ఎప్పుడైతే ధరణి వచ్చిందో మా టైం మేము పాలకవర్గం మా పాలకవర్గం వచ్చిన తర్వాత ధరణి వచ్చింది. ధరణి ఎంట్రీ చేసిన ప్రతి రిపోర్ట్ కూడా గవర్నమెంట్ దగ్గర ఉన్నది. అది హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ వచ్చింది. రెండు వేల పదహారు పదిహేడు ఏదైతే ఉన్నదో ఒక్క నిమిషం,
దాంట్లోకి వెళ్ళి అంటే యాభై రూపాయలు డాటా కోసం.
ఏం
అయిన తర్వాత ముప్పై తొమ్మిది వేలు అయి ఉండే.
ఏం ప్రాబ్లం లేదు.
ముప్పై తొమ్మిది వేలకి వెళ్ళి నలభై నాలుగు వేల మూడు వందల రూపాయలు తీసుకొని నా క్లోజ్ లోన్ లోన్ క్లోజ్ చేసిర్రు. క్లోజ్ చేసిన తర్వాత నాకు రూపాయి కూడా బెనిఫిట్ రావద్దు. పిలిపి మరి నాకు మళ్ళా నలభై వేల లోన్ వచ్చింది. అంటే నా అంటే ఎప్పుడు వచ్చింది?
నేను చెప్తాను, నేను ఏందో చెప్తాను, నాకు అర్థం కాదు, చెప్తాను నేను సోమవారం.
రెండో నెల ఎనిమిది తారీఖు వచ్చింది. అంటే నా నెలలో నా డబ్బులు ఏం చేసి నిన్ను తిన్నారా? తిన్నారా?
చైర్మన్
నా నెల తిన్నారా?
చైర్మన్ అడుగు.
ఈ డబ్బులు ఉన్నాయి.
ఒకటి.